హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు నన్ను ఏమడిగారంటే, సిస్టర్ క్రిస్టమస్ జస్ట్ ఒక 10 డేస్లో ఉంది, కంప్లీట్గా మనకి పెట్టుబడి శారీస్ కావాలి, అలానే మనకి పెట్టుబడి శారీస్ చాలా హెవీ కలెక్షన్ ఉండి తక్కువ ప్రైస్ ఇచ్చే షాప్ షేర్ చేయండి. అలానే మనకి వచ్చేసరికి పట్టు చీరలు అండ్ మనకి సింగిల్ కూడా లో ప్రైస్కి అవకాశం ఉండేలా చూడండి. ఇలాంటి వీడియో ఒకటి కావాలని చాలామంది అయితే అడిగారండి. సో ఇప్పుడు మనమైతే సేమ్ అలాంటి వీడియోని అయితే వాచ్ చేస్తున్నాం. అండ్ Guntur సిటీ మార్కెట్లో అయితే మనం ఉన్నామండి. ఆరాధన సిల్క్స్ అండ్ షాప్ నెంబర్ 96, ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుందండి. అండ్ మీకు వచ్చేసరికి క్యాటలాగ్స్లో ప్రైస్, డైలీ వేరు లో ప్రైస్, అలానే మనకి వచ్చేసరికి washable collection low price. Video end of the పార్ట్లో వచ్చేసరికి పట్టు చీరలు అండ్ సింగిల్ ఇస్తాము హోల్సేల్ రేటుకే. ఇలా ఉంటుందండి వీడియో. అండ్ కలెక్షన్ మాత్రం మీకు వచ్చేసరికి చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్లో అంటే ఎవరైనా మంచి కొంచెము తక్కువ కాస్ట్లో మాకు ఎక్కువ శారీస్ కావాలి, ఇప్పుడు మేము 50 కాదు 100 పంచాలనుకుంటున్నాం కానీ మా బడ్జెట్లో రావాలి అనుకునే వాళ్ళకి చాలా మంచి వీడియో అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, 250 రూపీస్ అండి. క్వాలిటీ ఎలా ఉంటుందంటే, క్వాలిటీ ఎలా ఉంటుంది ఫైనల్గా చెప్పాలంటే, మనం శారీ ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ చేసామనుకోండి, వాళ్ళు చీర ఇంకా వద్దు అని తీసేసే రోజు వరకు కూడా ఆ చీరని ఇష్టపడతారనమాట. అంత బాగుంటుందండి. అండ్ ఇందులో వచ్చేసరికి మనకి సో మెనీ క్యాటలాగ్స్ అయితే ఉన్నాయి. జస్ట్ 250 రూపీస్. ఇవన్నీ కూడా ఈ క్యాటలాగ్సేనండి. అండ్ మీకు కలెక్షన్ అయితే ఫుల్ ఉందన్నమాట. ఇవన్నీ చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అంటారా, హెవీ లేజర్ జార్జెట్ వస్తుంది. ఇవన్నీ కూడా హోల్సేల్ వాళ్ళకి, అంటే హోల్సేలు ప్లస్ క్రిస్టమస్ పంచడాలకి చర్చిల్లో డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. అండ్ చర్చిలో వచ్చి ఒక 100 చీరలు ఇచ్చి వెళ్తూ ఉంటారు. అట్లా ఇవ్వడానికి ఒక 50 చీరలు ఇచ్చి వెళ్తూ ఉంటారు. మాకు ఇంకా ఒక 20 ఇద్దాం అనుకుంటున్నాం. అలా మీ ఇష్టం అండి. ఇన్ని అన్నీ అని కాదు, మీరు ఎన్ని సంతోషంగా ఇద్దాం అనుకుంటున్నారు రండి, చక్కగా వచ్చి లో ప్రైస్లో తీసుకెళ్ళండి. ఇవి కూడా బాక్స్ కలెక్షనే. నేను చెప్పేది ఏంటంటే డైలీ వేర్ శారీస్ అండ్ మనకి వచ్చేసరికి లో ప్రైస్లో మంచి హెవీలో తక్కువ ప్రైస్కి ఇచ్చే వీడియో అదనమాట. 200 రూపీస్ అండి. అలానే సింగిల్ ఇవ్వమని ఏం లేదండి. ఒకవేళ మేబీ ఎవరికైనా ఇంట్లో వాడుకోవడానికి ఒక 4-5 చీరలు కావాలనుకోండి, ఆ ప్రైజ్లో కాంటాక్ట్ అవ్వండి. మరి ఒక చీర అంటే పండగ టైం కదండి, వేరే ప్రైస్ ఉంటుందండి. ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీ, జస్ట్ 200. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఎవరైనా మీరు అంటే ఏదైనా ఇంక్లూడ్ చేసుకుంటానన్నా కూడా ఈ టైంలో అయితే ట్రై చేయండి, చాలా బాగుందండి. అంటే కట్టలు చూస్తాం మనము కవర్ ప్యాకింగ్లో కూడా మనకి వచ్చేసరికి ఇలాంటి క్వాలిటీ దాదాపు 250, 270 నేనే వీడియోస్లో షేర్ చేశాను. ఇవి జస్ట్ ఈ వీడియో వరకే ఈ ప్రైజెస్ మాత్రం, అంటే ఈ కలెక్షన్ ఉండేంత వరకే జస్ట్ 200 రూపీస్ అండి. అండ్ రియల్లీ నైస్, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇవి కూడా అంతే అండి, మీకు ఇలా సెట్ టు సెట్ అనమాట. ఇలా మీకు మీ ఇష్టం ఫ్రెండ్స్, ఎన్ని కావాలంటే అన్ని, ఎన్ని కావాలన్నా మీకు కలెక్షన్ అయితే ప్రొవైడ్ ఉంది. ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో మాటల్లో చెప్పాలి. ఇప్పుడు నేను ప్రతి ఒక్కటి చూపిస్తా ఉంటే ఈ 200లో ఈ డిజైన్సే మీకు ఒక హాఫ్ అన్ అవర్ వీడియో అయిపోయింది. అంటే అలా తర్వాత ప్లాన్ చేస్తాను. ఇది మనకి పెట్టుబడులు కాబట్టి మనకి అర్థమైపోయింది క్లియర్గా. లేదు ఇప్పుడు అలా కాదు, కొంచెం ఇంకా హెవీగా ఇద్దాం అనుకుంటున్నాం అంటే ఏం లేదు, మేము ఏదన్నా కొంచెము కొంచెం మాకు తెలిసిన సర్కిల్లో ఒక క్యాటలాగ్ తీసుకెళ్ళి పంచాలనుకుంటున్నాం, చాలా హెవీగా కావాలి అనుకున్నారనుకోండి, 400 రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇంకో స్పెషల్ ఏంటంటేనండి, ఈ క్యాటలాగ్లో 8 8 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇప్పుడు ఇలా ఒక నాలుగు క్యాటలాగ్స్ తీసుకున్నారనుకోండి, నాలుగు ఎనిమిదిలు మనకి 32 సారీస్ గ్యాదర్ అవుతాయి కదా. అన్నీ కూడా 32 32 వెరైటీస్ వస్తాయి. కానీ క్వాలిటీ చాలా హెవీ ఉందండి. చాలా అంటే చాలా హెవీ ఉంది. ఇవి మీరు అమ్మకానికి, అమ్ముకోవడానికి, సేల్కి పెట్టుకున్నా కూడా చాలా మంచి ప్రాఫిట్ ఇచ్చి వెళ్తాయి మీకు. అంటే ఆల్మోస్ట్ 500 వరకు, 600 వరకు సేల్ చేసుకోవచ్చు అండి. అంటే ఈజీగా ఈజీగా అనమాట. అది గమనించండి. ఫ్యాబ్రిక్ అంతా హెవీ ఉందనమాట. ఇది నేను ఇప్పుడు సెట్లో ఇది ఒకటి ఓపెన్ చేశా కదండి, అన్నీ ఇలానే ఉండవు. ఇందులో ఇది ఒక స్పెషల్ ఉంది మీకు. ప్రతి డిజైను, ప్రతి అంటే మనకి మోడల్ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్ అనమాట. అది బాగా నచ్చింది నాకు, ఎందుకంటే ఎక్కువ కలెక్షన్ కలుస్తుంది కదా. సో జస్ట్ మనకి 400 రూపీస్ అండి. ఇవి కూడా అంతే ఫ్రెండ్స్, మీకు వచ్చేసరికి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసరికి మనకి ఇంకా హెవీ అండి. విత్ మనకి వచ్చేసరికి సాటిన్ అనమాట. కింద బార్డర్ మీద అంతా కూడా మనకి లైన్స్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ మనకి వచ్చేసరికి ఇది అంటే ఈ డిజైన్ వచ్చేసరికి మనకంతా కూడా షిమ్మర్ షిమ్మర్ లైన్స్ అండ్ చాలా హెవీ క్వాలిటీ వాటర్ డిజైన్స్ అండి. అండ్ సారీ మీద వచ్చినటువంటి డిజైన్ కూడా సూపర్బ్ ఉంది. బ్లూ, పింక్, ఆరెంజ్ కనకాంబరం షేడు, లక్స్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి అరిటాకు గ్రీను, అలానే మనకి లెమన్. ఇవి కూడా అండి ఈ మోడల్లో నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఈ 420లో మనకి ఇవన్నీ కూడా 500, 550 ప్లస్ హోల్సేల్గా అమ్ముతున్నారండి. జస్ట్ మీకు 420. ఈ క్వాలిటీ వీడియో కాల్లో మీకు ప్రొవైడ్ చేసి కూడా చూపిస్తారు. షిమ్మర్ సాటిన్ లైన్స్ వస్తాయి. చాలా హెవీ అండి, చాలా చాలా. ఇంకా క్యాటలాగ్స్ వీటిల్లో ఆల్మోస్ట్ ఒక 30-40 క్యాటలాగ్స్ ఉన్నాయి. అంటే మీకు వచ్చేసరికి డిజైన్కి ఎనిమిది చీరలు వస్తాయండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా అవే అనమాట. జస్ట్ జస్ట్ 420 రూపాయలు మాత్రమేనండి. షాప్ నెంబర్ 96, ఆరాధన సిల్క్స్, Guntur సిటీ మార్కెట్. అండ్ మనకి వచ్చేసరికి సిటీ మార్కెట్లో బయట మీకు ఏంటంటే వైట్ కలర్ బిల్డింగ్ అని సో మెనీ టైమ్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. అండ్ రెండు రూట్లు ఉంటాయండి లోపలికి రావడానికి. మీకు తెలుగులో సిటీ మార్కెట్ అని పెద్ద అక్షరాలు ఉంటాయి. ఇంగ్లీష్లో కూడా సిటీ మార్కెట్ అని బయట నుంచి చూస్తే పెద్ద లెటర్స్ ఉంటాయి. మీరు ఇంగ్లీష్ వైపు నుంచి లోపలికి రావాలి. ఇదైతే గమనించండి. 420 రూపీస్ పడుతుంది. ఓపెన్ పిక్ ఎంత షైనింగ్ అంటే ఇది సింగిల్ ఫ్యాబ్రిక్ కాదండి, మీకు వచ్చరికి త్రిబుల్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద త్రిబుల్ షైనింగ్ అనమాట. నాకైతే బాగా హెవీగా అనిపించిందండి. ఈ ప్రైస్కి చాలా బాగా ఇచ్చారు ఈ డిజైను. అంటే డిజైన్ హెవీ ఉంది, ప్రైస్లో ఉంది అనిపించిందండి. అండ్ ఈ డిజైన్ అయితే బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషను. ఎంతమంది నో స్టాక్ వినింటారో నాకు తెలుసండి. నన్ను అయితే ఎన్ని పిక్స్, సిస్టర్ మీ దగ్గర ఉన్నాయా, సిస్టర్ ఈ కలర్ కావాలి, వీటిలో మనకి ఫ్లవర్ కావాలి, వీటిలో ఆకు కావాలి, వీటిలో హార్ట్ కావాలి, వీటిలో సగం లీఫ్ కావాలి, వీటిలో బటర్ఫ్లై కావాలి, వీటిలో ఫ్లవర్ బంచెస్, డాట్ బంచెస్ ఎన్ని అడిగారండి. బ్లాక్ రెడ్ కాంబినేషన్ అయితే ఇది మామూలు హల్చల్ కాదు, అంతా కూడా కాపర్ అనమాట.
నిజం ఫ్రెండ్స్, 650 ఆన్లైన్లో నేను చూశానండి. ఆల్మోస్ట్ మీషోలలో, ఇన్స్టాస్లో నేనైతే వాచ్ చేశాను. 440 రూపీస్ అండి. ఫుల్ ఫుల్ సెట్లు మీకైతే ఎంత కలెక్షన్ కావాలంటే అంత ఉంది. Black and red combination. So really nice అండి, రియల్లీ నైస్. ఇది నేను ఏంటంటే ఎక్కువ నేను ఎక్స్ప్లెయిన్ చేయని అవసరం లేదు. ఇది చూస్తుండగానే అమ్మయ్య ఇది తీసుకుందామా, అది తీసుకుందామా, ఈ డిజైన్ ఉంది, ఆ డిజైన్ ఉంది, అమ్మయ్య అనుకుని ఇప్పటికి చాలామంది రిలాక్స్ అయిపోయి ఉంటారు. నాకైతే ఈ డిజైన్ మీద అంత నమ్మకం ఉంది. హెవీ మనకు వచ్చరికి వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఇందులో చెప్పేది ఏంటంటే సో మెనీ వెరైటీస్ ఉన్నాయి ఈ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఈ ప్రైస్లో అనమాట. ఇప్పుడు నేను ఇంకొకటి చూపిస్తా చూడండి. అంతా కూడా ఇది కూడా వర్క్ బ్లౌజే అండ్ పట్టు మీద వర్క్ అండి. మీరు గమనించారు, కింద లేసు సేమ్ అంటే బ్లౌజ్ కలర్ ఏదైతే ఉందో అంతా కూడా సిల్వర్ మనకు వచ్చేసరికి హెవీ డిజైన్, అంటే మనకు వచ్చేసరికి హెవీ ప్రింటెడ్ డిజైన్ వస్తుందన్నమాట. రియల్లీ నైస్ కాంబినేషన్స్ అయితే ఇంకా సూపర్ అండి. పింక్, లెమన్ ఎల్లో, అలానే మనకు వచ్చేసరికి వైలెట్ గ్రే, అలానే స్కై బ్లూ అండ్ డిజైన్స్ అయితే ఇంకా అసలు సూపర్ అనమాట. ఇలా మీకు క్యాటలాగ్స్ నేను చెప్పేది ఏం లేదండి, అన్నీ కూడా hit catalogues, so many designs అయితే ఉన్నాయండి. వన్స్ విజిట్ చేస్తా అన్నా ఓకే, అందరినీ వచ్చి తీసుకోమనట్లేదు, ఎందుకంటే పండగల టయాలు చాలా పనులు ఉంటాయి కదా మనకి. అంటే ఇంట్లో డెకరేషన్ సర్దుకోవాలి, ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, ఇల్లంతా సర్దుకోవాలి, ఇంకా మనకి చాలా షాపింగ్ పనులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మేమున్నామండి, మా వీడియో ఉంది, మన ఛానల్ ఉంది, చక్కగా మీరు వాచ్ చేసి ఆర్డర్ పెట్టుకోండి, ఎంత దూరమైనా పంపిస్తారు, అదైతే గమనించండి. ఇవన్నీ చెప్పాను కదా, సేమ్ ప్రైస్లో బోల్డ్ అన్ని క్యాటలాగ్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇదంతా కూడా గోల్డ్ అనమాట, ఫుల్ వర్క్ అండి, కట్ వర్క్ మీద మనకి ఫుల్ వర్క్ బ్లౌజ్ అనమాట. Heavy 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 heavy, really nice. So please friends, single sari అడగండి, ఇవి రియల్లీ పెట్టుబడుల కోసం చేసినవేనండి. ఎందుకంటే Christmas almost semi Christmas, pre Christmas, అలానే మనకి వచ్చేసరికి క్రిస్టమస్ సెలబ్రేషన్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్స్, అలానే మనకి వచ్చేసరికి కిడ్స్ క్రిస్టమస్ అంటే చిల్డ్రన్ క్రిస్టమస్, ఇవన్నీ మనకి ఇవన్నీ వచ్చేసినాయి కాబట్టి రియల్లీ అండి ఇంకా ఇవన్నీ కూడా పెట్టుబడులకేనండి కేవలం. ఇవి వచ్చేసరికి పట్టు చీరలు ప్రత్యేకంగా అంటే పెద్ద పండుగ రోజున క్రిస్టమస్ న్యూ ఇయర్ రోజుకి అడిగారు. మనకి 1650 రూపాయలు పడుతుంది. హెవీ మనకు వచ్చేసరికి 3 గ్రామ్ పట్టు శారీస్ అనమాట. Really nice, copper border, silver border, gold border, అన్నీ మనకి బిగ్ బోర్డర్స్ ఏనండి. చాలా చాలా హెవీ అనమాట. కంప్లీట్ మనకి ధర్మవరం కంచి బుటా శారీస్, రియల్లీ నైస్. వీటిలో కూడా మీకు ఏంటంటే కలర్ చార్ట్ చూపిస్తామండి. వీడియో కాల్ ఇప్పుడు ఒకటి నచ్చింది, ఇంకా వీడియో కాల్ చూస్తామన్నారు అనుకోండి, చక్కగా వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఇవేంటంటే మీరు సెట్ తీసుకోని అవసరం లేదు, సెట్లు ఏం లేదండి. ఇవి మనకి స్పెషల్ సింగిల్ ఇస్తాము, మీకు ఏది కావాలంటే అది. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. 1650 రూపాయలు అనమాట. ఇంకోటి గమనిస్తే ఆరెంజ్ అని, గ్రీన్ అని, సెల్ఫ్, అలానే baby pink, lemon yellow blue. అసలు ఆ లెమన్ ఎల్లోకి violet sari, violet border, violet colour blouse అయితే అదిరిపోయిందండి. ఇంకా గోల్డ్కి వచ్చేసరికి మనకి వచ్చేసరికి బ్లూ కలరు. కలర్స్ మామూలుగా లేవండి, చాలా హెవీగా ఉన్నాయి. అబ్బా, గ్రీన్కి వచ్చేసరికి దమయంతి పచ్చ భలే ఉందండి. ఆరెంజ్ మనకు వచ్చేసరికి రాయల్ బ్లూ. జస్ట్ మగ్గం వర్క్ కనుక మీరు చేయిస్తే 1650 అంటే ఎవరు నమ్మరండి, పొరపాటును కూడా నమ్మరు. ఒకటి తీసుకోవచ్చండి, చక్కగా సింగిల్ శారీ తీసుకోవచ్చు. అండ్ గోల్డెన్ కలర్కి red colour, maroon red combination అనమాట.
అండ్ పళ్ళు బ్లౌజ్ ఎంత హెవీ అంటే చాలా హెవీ రిచ్ లుక్ ఉండే. ఆల్మోస్ట్ షోరూమ్స్లో 3+ గ్యారంటీ సింగిల్ శారీ అండి. కానీ మనకి కేవలం 1650 రూపాయలు అనమాట. అండ్ సింగిల్ శారీ కూడా ఇస్తాము. ఇవి వీటి వరకు మీకు అవకాశం ఉంది. అండ్ అయితే కొరియర్ చార్జెస్ సపరేట్గా ఉంటాయి. మగ్గం వర్క్ చేయిస్తే ఒక 3000 4000 రూపాయలు శారీ లాగా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఆరాధన సిల్క్స్ నుంచి మళ్ళీ కలుస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.